మా పాల్మా ఏంది బా పొద్దు పొద్దున్నే బెస్ట్ పెన్షన్ అమ్మడానికి వచ్చినా?
లే, పెన్షన్ ఇవ్వడానికి వచ్చిన.
ఏంది వాలంటీర్లు లేరు కదా?
నేను సచివాలయం సెక్రటరీని.
వరే వరే వరే, మీరు కూడా వేస్తా పింఛన్లు? మరేంది వాలంటీర్లు లేరని ముసలోళ్ళని ముప్పు తుప్పులు పెట్టాడు ఆ ముఖ్యమంత్రి.
అవకాశం ఉన్నా అవస్థలు పెట్టేది ఆ ప్రభుత్వం, అవకాశం ఇస్తే అండగల్లబడేది ఈ ప్రభుత్వం, అధికారం ఇస్తే ఆడుకునేది ఆ ప్రభుత్వం, అధికారం ఇస్తే ఆదుకునేది ఈ ప్రభుత్వం.
ఎట్టైనా విజనరీ విజనరీ.
ఇదిగో అవ్వా, ఏడు వేలు పెన్షన్.
నిజంగా ఏడు వేలు ఉందా నాయన?
ఉందవ్వా.
నిజంగా వెయ్యి రూపాయలు పెంచినాడా నాయన?
వాయిదాల్లో తిరిగే వాళ్ళు వాయిదాల్లో ఇస్తారేమో, కానీ చంద్రన్న చెప్తే చేస్తాడు. ఆయనకు ఓటమిలో నిలదొక్కుకోవడము తెలుసు, గెలుపుని నిలబెట్టుకోవడము తెలుసు.
చంద్రన్న అన్నమాట నిలబెట్టుకున్నాడు.
చెప్పిన రోజు పెన్షన్ ఇవ్వగలిగారంటే నెల రోజులు కూడా కాలేదు, అందరూ ఛార్జెస్ తీసుకుని. ఆయన అనుభవం వల్ల ఈ రోజు మీకు వెంటనే మీ చేతికి ఇలా వచ్చింది. చంద్రబాబు గారి అపారమైన అనుభవం ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఆయన మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను.